Janata news app ఇది ఒక యాప్ కాదు, అన్ని కుల, మత, వివిధ రకాల వర్గ లింగాలకు ఒక మార్గంగా నిలబడుతుంది. అసలు Janata news app సైనికుల సర్వే ఏమి చెప్తుంది అనే విషయము ఈ వీడియోలో చూడండి.
ఇక్కడ స్క్రీన్ మీద కనపడుతున్న ఇమేజ్ ఉన్నాయి కదా, హిందూ, ముస్లిం, క్రిస్టియన్, టోటల్గా ఇండియాలో ఎన్ని మతాలు ఉన్నవి, ఎన్ని కులాలు ఉన్నవి, కంట్రీలో ఎన్ని కులాలు సెటిల్ అయ్యారు, వరల్డ్లో ఎంత జనాభా ఉంది, ఇండియా జనాభా అక్కడ సెటిల్ అయిన వాళ్ళు, టోటల్ డీటెయిల్స్ మేము ఇప్పుడు ఒక పార్ట్ 1 రిలీజ్ చేయబోతున్నాం. కులం ఎలా ఏర్పడింది, కులానికి పేరు ఎట్లా వచ్చింది, ఏ కులం ఎలా డెవలప్మెంట్ అయింది, ఏ మతం ఎలా డెవలప్మెంట్ అవుతుంది, రాజ అధికారం అంటే ఏంటిది, రాజకీయం అంటే ఏంటిది, రిజర్వేషన్ కులానికి రిజర్వేషన్ ఎంత అవసరమో, రిజర్వేషన్ లేకపోతే ఎంత నష్టపోతారు, నష్టపోతున్న కులాల డీటెయిల్స్ చెప్తాము, లాభపడుతున్న కులాల డీటెయిల్స్ చెప్తాము. మా సర్వే విలేజ్ నుంచి స్టార్ట్ అయ్యి వరల్డ్ వరకు సాగింది. సర్వే రిజల్ట్ చూసిన తర్వాత మా కళ్ళు బయలు గమ్మినాయి. ఇక్కడ ఏ మతం అంతరించిపోతుంది, ఏ కులం అంతరించిపోతుంది అంటే
అన్ని కులాల వారీగా, మతాల వారీగా ప్రతి ఒక్కరూ ధర్మబద్ధంగా బ్రతకాలి, ప్రతి ఒక్కరూ ఎదగాలి అనే ఉద్దేశ్యంతో Janata news app Telangana survey ఆధారంగా అధిక జనాభా ఉన్న ముదిరాజ్ కులాన్ని మొదటిగా పరిచయం చేస్తూ కొన్ని నిజా నిజాలు Janata news app సర్వే నిఘా వర్గాలు ముదిరాజ్ కుల స్థితిగతుల అధ్యయనం బయట పెట్టింది.
ముదిరాజులు రాజ్యాధికారం వస్తే మన కష్టాలు తీరుతవి అని భావిస్తుర్రు. రాజాధికారం వస్తే మనకు అన్నీ సాధించుకుంటామని అనుకుంటారు. కానీ రాజాధికారం అంటే ఏంటిది, రాజకీయం అంటే ఏంటిది, రిజర్వేషన్ అంటే ఏంటిది, రిజర్వేషన్ కులానికి ఎంత అవసరం పడుతుంది? ముదిరాజుల పరిస్థితి ఇలా ఉంది. ఇండ్లు చక్కలేక, తిండి చక్కలేక, కూలి పనులు చేసుకుంటూ, షాపుల పనులు చేసుకుంటూ, తెలంగాణ కాదు ఇండియా మొత్తం మీద ముదిరాజుల పరిస్థితి ఇలాగనే ఉంది. 29 రాష్ట్రాల్లో ఇదే పరిస్థితి. పోనీ పోనీ ఇంతో అంతో చదువుకుందామంటే గవర్నమెంట్ స్కూళ్ళు ఇలా ఉన్నవి. ఇంటర్నేషనల్ స్కూల్లో చదివించాలి మీ పిల్లల్ని అంటే మీకు సోమతుందా? రాజాధికారం అంటారు కదా, రాజాధికారం అంటే పిఎంని ఎవరు కంట్రోల్ చేస్తుర్రు? ఇండైరెక్ట్గా కార్పొరేట్ వ్యవస్థలు కంట్రోల్ చేస్తుర్రు కదా, రాజాధికారం అదంటారు. స్టేట్ సీఎం అని ఎవరు కంట్రోల్ చేస్తుర్రు? మరి స్టేట్ సీఎంని ఎవరు కంట్రోల్ చేస్తారు? వీళ్ళని కూడా కంట్రోల్ చేసేది పిఎంలు కంట్రోల్ చేస్తారు.
మంత్రుల్ని, ఎమ్మెల్యేలని కంట్రోల్ చేసేది ఎవరు? సీఎంలు కంట్రోల్ చేస్తారు. కులాల్ని, కుల రాజకీయాల్ని కంట్రోల్ చేసేది ఎవరు? రాజకీయ నాయకులు కంట్రోల్ చేస్తారు. కులాలను ఎవరు కంట్రోల్ చేస్తారు? రిజర్వేషన్ కంట్రోల్ చేస్తుంది. రిజర్వేషన్ ఎవరు కంట్రోల్ చేస్తారు? రాజకీయ నాయకులు కంట్రోల్ చేస్తారు. రిజర్వేషన్ ఎవరిని కంట్రోల్ చేస్తుంది? కులాన్ని కంట్రోల్ చేస్తుంది. ముదిరాజులారా, మీరు ఎదగాలంటే ఎవరు కంట్రోల్లో ఉండరు? రిజర్వేషన్ కంట్రోల్లో ఉండరు మీరు. ముదిరాజులారా, మీకు ఏం కావాలి? బీసీఏ కావాలి. ముదిరాజులారా, మీరు ఇప్పుడు దేంట్లో ఉండరు? బీసీడీలో ఉండరు. బీసీడీలో ఎందుకు ఉండరు మీరు? 2009లో మీరు బీసీఏలో ఉన్నారు కదా, మరి బీసీడీలో ఎందుకు వచ్చారు మీరు? ఎలా వచ్చారు? ముదిరాజు జాతి అంతరించిపోతా అని చెప్పేసి పసిగట్టి సంఘ నాయకులు ఎంతో కష్టపడి ఎన్నో మీటింగ్లు పెట్టుకొని, ఎన్నో పేపర్లకు వచ్చి, ఎన్నో బహిరంగ సభలు పెట్టుకొని, ఎక్కడనో మాట్లాడి ఏదో చేసి ఎంతగానో కష్టపడుతుర్రు. మరి ఎందుకు ఈ ముదిరాజు సంక్షేమ సమితికి సపోర్ట్ చేయట్లేదు? ధర్నాలు చేసిర్రు, ఫోటోలు దిగిర్రు, అడుగుడు కలిసిర్రు, అన్నీ ఎక్కడ పడితే అక్కడ పోయిర్రు, రిప్రజెంట్ రోడ్ ఎక్కిర్రు, యూట్యూబ్లో కూడా వచ్చిర్రు, అంతా వచ్చిర్రు వీళ్ళు. మరి ఎందుకు సపోర్ట్ చేయట్లేదు మరి సంఘానికి మీరు? ముదిరాజ్ జాతికి బీసీఏ కావాలని, ఇలాంటి ప్రజలు రావాలని నర్సాపూర్లో చాలా పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టారు. మేము రీసెంట్గా మా సర్వేలో తెలియంది. ఇక్కడ మేము ఫస్ట్ చాప్టర్ వచ్చేసి ముదిరాజు టోటల్గా చరిత్ర ఏంది, ముదిరాజు మూలాలు ఏంది, ముదిరాజు చరిత్ర ఏంది, ముదిరాజు ఆధారాలు ఏంది, టోటల్గా ఇప్పుడు ముదిరాజు గురించి మేము టోటల్ రిలీజ్ చేయబోతున్నాం. ఎక్కడ రిలీజ్ చేయబోతున్నాము? Janata news app release చేయబోతున్నాం. ఇప్పుడు ఇక్కడ ఎగ్జాంపుల్గా మా దగ్గర ఉన్న ఎవిడెన్స్లు ఏంది, మేము ఏమేమి తయారు చేసినాము, ఎక్కడెక్కడ ఉన్నవి, ఇంక్లూడింగ్ గూగుల్ సెర్చ్ చేసినా మీకు డాటా దొరకదు, ఏఐని అడిగినా కానీ డాటా దొరకదు. అలాంటి డాటా మేము సేకరించినాము. టోటల్గా అందరికీ టోటల్ ప్రపంచం మీద ఎన్ని క్యాస్ట్లు ఉన్నవో, ఎన్ని మతాలు ఉన్నవో, ఎన్ని కులాలు ఉన్నవో టోటల్ రిలీజ్ చేస్తాం. ఈ వీడియో ముద్రా చరిత్ర, ముదిరాజు గురించి A to Z release చేస్తాము. మనం ఎంతమంది ఉన్నాము, రాజ అధికారం అంటే ఏంది, రాజకీయం అంటే ఏంది, రిజర్వేషన్ పైన కూడా క్లియర్ ఇన్ డీటెయిల్స్ మొత్తం ఇస్తాం మేము. ఎక్కడ ఇస్తామంటే జనతా యాప్లో ఇస్తాం. ముదిరాజుల మూలం ఏంది? ఇక్కడ డిస్ప్లే మీద కనపడుతున్నాయో ప్రతి ఒక్క హిస్టరీ, ప్రతి ఒక్క పేరుతోటి ఎలా వచ్చింది, ఈ పేరు ఎలా పుట్టింది అనే డీటెయిల్స్ టోటల్గా మేము రిలీజ్ చేయబోతున్నాం.
డిస్ప్లే మీద కనబడుతున్న నెంబర్ కాల్ చేయండి. ముదిరాజ్ జాతికి ఎవరేం చేసిర్రు, ఏ సంఘం ఏం చేసింది, A to Z release చేస్తాం. ఎక్కడ రిలీజ్ చేస్తాం అంటే జనతా యాప్లో చేస్తాం. ఎవరు దొంగలు, ఎవరు దొరలు అనేది టోటల్గా రిలీజ్ చేస్తాము. నిజాన్ని నిజంగా చెప్పడానికి Janata app, news app మీ ముందుకు వస్తుంది.
Janata news app ఇంకా ఎన్నో విషయాలు ఇక మీ ముందు.